ప్రియులారా, ఈరోజు మీతో ఒక విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. క్రీస్తును నమ్మిన నేను నా ద్వారా ఇతరులకి, నా క్రైస్తవ సోదరులకు కావచ్చు, లేదా లోకంలో ఉన్న ప్రజలందరికీ కావచ్చు, నా చేతనైనంత మటుకు దేవుని మాటలు అందించాలి, బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు మాటలు తెలియజేయాలి అన్నదే నా కోరిక. నేను మరణించేలోపు నా దేవునికి, నా యేసుక్రీస్తుకి నేను ఎంతవరకు ఉపయోగపడగలను, ఎంతవరకు వాళ్ళకి నేను ప్రయోజనకరంగా ఉండగలను అన్నదే నా ఆలోచన. ఈరోజు మీతో నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, పంచుకోవాలనుకుంటున్నాను. ఆ దేవుడు నాకు అనుగ్రహించే సమయోచితమైన జ్ఞానంతో ఒక చక్కటి సందర్భాన్ని మీతో కలిసి వివరించాలి, ఆ విషయంలో మనకు అవగాహన రావాలి అన్న ఉద్దేశంతో ఒక చక్కటి అంశంతో నేను మీతో మాట్లాడబోతున్నాను. ఇంతకు ఏంటా అంశం అని మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తును వెంబడించాలనుకుంటున్నావా? ప్రియులారా, నేను చెప్పబోతున్న అంశము యేసుక్రీస్తును వెంబడించాలనుకుంటున్నావా? అదేంటండి యేసుక్రీస్తును వెంబడించాలనుకుంటున్నావా అని ప్రశ్నించడం ఏంటి? చూస్తున్నా మేము వెంబడిస్తున్నాం కదా, వెంబడించడం అంటే ఆయన గురించి నలుగురికి చెప్పడమే కదా, లేదా ఆయనకు నచ్చినట్టు బ్రతకడమే కదా, మీరు కొత్తగా ఏం చెప్పగలరు అని మీరు అనుకోవచ్చు. మీరు అనుకున్నట్టు అది నిజమే ప్రియులారా. యేసుక్రీస్తును వెంబడించడం అంటే ఆయన గురించి చెప్పడము, లేదా ఆయన చెప్పినట్టు వినడమే ఆయనను వెంబడించడం, కరెక్టే. కానీ ఇప్పుడు ఈ సందర్భంలో ఆ విషయం గురించి మనం ఇంకా ఎంతైనా అవగాహన పెంచుకోగలమా? ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతుకున్నంత కాలం, ఈ లోకంలో జీవం కలిగి బ్రతుకుతున్నంత కాలము రోజు రోజుకి ప్రతి విషయము అప్డేట్ అవుతున్నప్పుడు, అది మొబైల్ కావచ్చు, టీవీ కావచ్చు, బైక్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా న్యూస్ కావచ్చు, ప్రతి విషయము అప్డేట్ అవుతున్నప్పుడు ఆ కరెంట్ అఫైర్స్ని లేదా ఆ అప్డేట్ని మనం తెలుసుకోవాలనుకుంటాం. అలానే ఈరోజు యేసుక్రీస్తును వెంబడించాలనుకుంటున్నావా అన్న ఈ మాటలో, అన్న ఈ అంశంలో మనం ఏమన్నా కొత్తగా నేర్చుకోగలమా అన్నది మనం ఆలోచిద్దాం. ప్రియులారా, మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనం నుంచి 38వ వచనాల వరకు ఆ చిన్ని సందర్భాన్ని మనం ఆలోచిద్దాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనం నుండి చివరి వరకు. అంతటా ఆయన, అంటే యేసుక్రీస్తు వారు, అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఎవరిని ఉపేక్షించుకోవాలంట? తనను తానే. యేసుప్రభువా, నాకు నీ మాట వినాలనిపిస్తుంది, నీకు నచ్చినట్టు బ్రతకాలనిపిస్తుంది, మా అమ్మని అడిగి పర్మిషన్ అడిగి వస్తాను, మా నాన్నను పర్మిషన్ అడిగి వస్తాను, నా బంధువులను పర్మిషన్ అడిగి వస్తాను, నా స్నేహితులను పర్మిషన్ అడిగి వస్తాను, లేకపోతే ఇంట్లో నా భార్య ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు, వాళ్ళని నేను పర్మిషన్ అడుగుతాను, లేదా నేను ఒక చోట జాబ్ చేస్తున్నాను, నేను వాళ్ళని పర్మిషన్ అడుగుతాను అని మనము నిర్లక్ష్య వైఖరి చేయకూడదండి. ఏం చేయకూడదు? నిర్లక్ష్యం. ఎందుకంటే మనిషి మనసు క్షణాలలో మారిపోతుంటుంది. ఈనాడు ఉదయం పూరి ఇష్టం అంటాడు, తర్వాత మరుసటి రోజు అడిగితే దోశ ఇష్టం అంటాడు, ఒకసారి బిర్యానీ అంటాడు, ఒకసారి చపాతి అంటాడు. నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే ఇయర్కి ఒకటి మారుతుంటుంది. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే స్కూల్లో ఉన్నప్పుడు ఒకరు ఉంటారు, కాలేజీలో ఉన్నప్పుడు ఒకరు ఉంటారు, ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒకరు ఉంటారు, వేరే వేరే పనులకు తిరుగుతున్నప్పుడు ఇంకొకరు ఉంటారు. ఇలా మనిషి మనసు క్షణాలలో మారిపోయే స్వభావం అండి. ఎప్పుడు ఓపికతో ఉండలేడు, ఎప్పుడు సహనంతో ఉండలేడు, ఎప్పుడు ప్రేమతో ఉండలేడు, ఎప్పుడు పాపం చేయకుండా ఉండలేడు. మనిషి మనసు క్షణాలలో మారిపోతుంది. అందుకే మన డిసైడ్మెంట్ లేదా మన నిర్ణయం లేదా మన యొక్క ఒక కోరిక కావచ్చు, ఆశ కావచ్చు, చేయాలన్న పట్టుదల కావచ్చు, అది మనలను మనము ఉపేక్షించుకోవని, అంటే మనతో మనము డిసైడ్ అవ్వాలి ఫస్ట్. ఏమంటున్నాడు? నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఎవరిని ఉపేక్షించుకోవాలి? ఎవరితో చర్చ చేసుకోవాలి? ఎవరితో డిసైడ్ అవ్వాలి? ఎవరితో బలమైన నిర్ణయం తీసుకోవాలంటే ఎవరితోనో కాదు, నీతోనే. నీవు నీతోనే మాట్లాడుకొని డిసైడ్ అవ్వాలి అని కిందికి ఏమంటున్నాడు చూడండి. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకొనును అన్నాడు. ఎందుకండి ఈ మాట మాట్లాడాడు?
ఇంతకు ప్రాణము రక్షించుకోవడం అని అంటే మనకు తెలిసింది ఏంటంటే, ఎవరన్నా వచ్చి చంపుతారేమో, సో ఎవరన్నా వచ్చి కొడతారేమో, ఎవరన్నా వచ్చి చంపుతారేమో అని మనం ఆడికి ఆలోచిస్తాం ప్రియులారా. ఒకరు వచ్చి చంపితే మనం చచ్చిపోవాలా, అమ్మ యేసుక్రీస్తుని నమ్మి మన ప్రాణాలు వదిలేసుకోవడం కంటే మనం సైలెంట్గా మనం బ్రతికేదో మనం బ్రతికేస్తే సరిపోతుంది అనిపిస్తుంది. కానీ దీంట్లో చాలా ఆలోచన ఉంది ప్రియులారా. తన ప్రాణము రక్షించుకొన గోరువాడు అంటే ప్రాణము అనగా మన శరీరంలో ఉన్న రక్తము అండి. ఈ రక్తం మనకు ఎలా వస్తుందంటే మనం తినే ఆహారం ద్వారా, మనం తినే ఆహార పదార్థాల ద్వారా, మనం తాగే నీరు, మనం పీల్చే గాలి, వీటన్నిటి యొక్క సారము మన బ్లడ్ తయారవుతూ ఉంటుంది. లోపల ఉన్న శరీరంలో జరిగే ఒక పద్ధతి కావచ్చు, లేకుంటే హ్యూమన్ బాడీ సిస్టంలో జరిగే ప్రాసెస్ వల్ల బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది, రక్తం ఉత్పత్తి అవుతుంది. అది తినే ఆహారం ద్వారా, తాగే నీటి ద్వారా. ఈడు అంటున్నాడు తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు అంటే యేసుక్రీస్తుని నమ్మితే నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అన్నాడు కదా. మనం నీతి కొరకు, యేసుక్రీస్తు కొరకు తినకుండా ఉండగలమా, తాగకుండా ఉండగలమా, నిద్రపోకుండా ఉండగలమా, బట్టలు లేకుండా ఉండగలమా, ఆశ పడకుండా ఉండగలమా అని మనకెన్నో ఆలోచనలు వస్తాయి ప్రియులారా. క్రీస్తు కొరకు తిండిని, నీటిని, దాహాన్ని, నిద్రని, కోరికలని, ఆశలని, బంధాలని, స్నేహాలని, చివరికి తన ప్రాణాన్ని సైతము వదులుకోవాలండి. ఏంటండి యేసుక్రీస్తు వారు మరీ అంత కఠినంగా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఆయన కోసం మన ప్రాణాలు వదులుకోవాలి అని అంటారా? మన కోసము తన ప్రాణాన్ని వదులుకునేంత ప్రేమ చూపించాడు ఆయన. మళ్ళీ మనం అంత ప్రేమ చూపించాలి కదా. ఆయన మన కోసము తన ప్రాణాన్ని వదులుకునేంత ప్రేమ చూపించాడు కనుకనే మనకి యేసుక్రీస్తు అంటే ఇష్టము, యేసుక్రీస్తు అంటే నమ్మకము. మళ్ళీ నిన్ను యేసుక్రీస్తు ఇష్టపడాలంటే, నమ్మాలంటే, ప్రేమించాలంటే నువ్వు అంత ప్రేమ చూపించేవాడి అవ్వాలి కదా. అది చాలా కష్టం. అందుకే ఇది పక్కన వాళ్ళ గురించి అడిగామనుకోండి, ఒక డాక్టర్ చేయాలనుకుంటున్నప్పుడు మనం ఒక డాక్టర్ సజెషన్ తీసుకుంటాం, ఒక లాయర్ అవ్వాలనుకున్నప్పుడు ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి సజెషన్ తీసుకుంటాం. అలానే యేసుక్రీస్తును నమ్మి బ్రతకాలనుకున్నప్పుడు యేసుక్రీస్తుని నమ్మి బ్రతికేవాడి దగ్గర సజెషన్ తీసుకోవాలి. కానీ అమ్మ నాన్న దగ్గర, అక్క చెల్లి దగ్గర, అన్న తమ్ముడి దగ్గర, బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర, రక్త సంబంధికుల దగ్గర, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర మనం సజెషన్ తీసుకుంటే నీకు తెలివి ఉందా లేదా? ఆ యేసుక్రీస్తే తను తను రక్షించుకోలేకపోయాడు, ఆ యేసుక్రీస్తే జీవితంలో ముష్టోడే లేక బ్రతికాడు, నువ్వు ఆ యేసుక్రీస్తు నమ్మి ఏం చేస్తావు, ఉన్నది కూడా పోగొట్టుకుంటావు, నీకెందుకురా అంత అంటారు.
కాబట్టి నువ్వు డిసైడ్ అవ్వాల్సింది నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. అందుకే తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు తను దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును. అంటే నీ ప్రాణము క్రీస్తు నిమిత్తము కానీ సువార్త నిమిత్తము కానీ మీరు వినియోగపరిచినప్పుడు దానికి ప్రతిఫలం ఉంటుంది. మన జీవితం అంతా మన అనుకున్న వాళ్ళ కోసం మనం ఖర్చు పెడితే చివరికి మనల్ని మట్టిలో పాతి పెడతారు. నా వాళ్ళు నా వాళ్ళు అని అనుకొని మనం మన జీవితం అల్లా వాళ్ళ కొరకు అంకితం చేస్తే చివరికి వీడేం చేశాడు అని అంటారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట మాట్లాడాడండి. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని. సమాజంలో ఎన్నో మాటలు మనం వింటుంటామండి. నీ దగ్గర డబ్బు లేకపోతే కుక్క కూడా నీ దగ్గరికి రాదు, రూపాయి లేకపోతే అంటారు. అది నిజం ప్రియులారా. నీ దగ్గర డబ్బున్నంత కాలము బర్త్డేకి పిలవలేదు, పెళ్ళికి పిలవలేదు, పిల్ల పెద్ద మనిషి అయితే పిలవలేదు, గృహప్రవేశానికి పిలవలేదు, ఎన్నో మాటలతో ఎన్నో రకాలుగా నిన్ను అడుగుతూ ఉంటారు. అదే నీ దగ్గర రూపాయి లేకపోతే నిన్నే పిలవరు. వీని పిలిచినా వీనికి అన్నం పెట్టి దండగా అని నిన్నే పిలవరు. ఇలాంటి మనుషుల కోసం, ఇలాంటి మనుషులు మనల్ని ఏదో అనుకుంటారని మనం యేసుక్రీస్తుని పక్కన పెడతాం. మనం ఎంత దౌర్భాగ్యులమో ఆలోచించండి పిల్లరా. ఇది మన మనస్సాక్షిని, మన ఆత్మను పరీక్షించుకునే సందర్భం ప్రియులారా ఇది. అందుకే తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని సురక్షితముగా రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? ఏంటండి, సర్వలోకాన్ని సంపాదించుకొని నువ్వు నీ ప్రాణాన్నే పోగొట్టుకుంటే, ఏ ప్రాణంతో అయితే నువ్వు అనుభవించాలనుకున్నావో ఈ లోకాన్ని, ప్రాణము కలిగి ఉంటేనే కదండి మన కళ్ళు పనిచేస్తాయి, మన చెవులు పనిచేస్తాయి, మన ముక్కు పనిచేస్తుంది, మన నోరు పనిచేస్తుంది, మన అవయవాలు పనిచేస్తాయి. మన అవయవాలు పనిచేస్తే మనం ఏం చేస్తాము? కళ్ళతో చూడాలనుకుంటాం, చెవులతో వినాలనుకుంటాం, ముక్కుతో వాసన చూడాలనుకుంటాం, నోటితో రుచులు తెలుసుకోవాలనుకుంటాం, ఎంజాయ్ చేయాలనుకుంటాం, శరీరంతో ప్రతిదినము సుఖపడాలనుకుంటామే. అలాంటిది సర్వలోకాన్ని సంపాదించిన తర్వాత ఏ శరీరంతోనైతే నువ్వు సుఖపడాలనుకుంటావో ఆ శరీరమే లేకపోతే, ఆ ప్రాణమే లేకపోతే, ఆ బ్రతుకే లేకపోతే, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఈ జీవితంలో మనం ఆశపడి ఆరాటపడి సంపాదించింది ఏమీ లేదు ప్రియులారా.
ఎంత గట్టిగా పట్టుకోవాలనుకున్నా గాలి మన చేతిలో బిగించుకుపోదు. మనం ఆలోచించాలి, మన జీవితం ఎందుకు అని ఆలోచించాలి. అందుకు ఆయన కింద ఏం చెప్తున్నాడో చూడండి. మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? ఏమిస్తావు నీ ప్రాణానికి ప్రతిగా? నీ గుండె అమ్ముకుంటాము, నీ కోటి రూపాయలు ఇస్తాము. నీ గుండె తీసి అమ్ముకుంటాము, నీ కోటి రూపాయలు ఇస్తాము అంటే గుండె లేకపోతే కోటి రూపాయలు ఏం చేసుకోవాలి పిల్లలారా? నీకు 10 కోట్లు ఇస్తాము, నిన్ను చంపేస్తాము అని అంటే నువ్వు లేని 10 కోట్లు ఎందుకు? నువ్వు లేని ఈ లోకం ఎందుకు? అంటే ఇది నీ లోకం కాదు, క్రీస్తు లోకమే నీ లోకం. మళ్ళీ క్రీస్తుది ఏ లోకం? పరలోకం. అందుకే ఆయన పరలోకాన్ని సంపాదించాలన్న ఉద్దేశంతోనే భూమి మీద ఏమీ లేని వాడిగా బ్రతికాడు. ఏది కోరుకోలేదు, ఏది ఆశపడలేదు. తినడానికి లేదే అని బాధపడలేదు మనలాగా, త్రాగడానికి లేదే, సంపాదించడానికి లేదే, రేపటికి నాకు దిక్కేంటని బ్రతకలేదు. ప్రతిరోజు దేవుని కోసం బ్రతికాడు. రాత్రల్లా ప్రార్థనలు యాచనలు చేసుకుంటూ రాత్రల్లా దేవునితో ప్రార్థనలో గడిపి ఉదయమంతా పగలంతా సువార్త పనిలో ఉన్నాడు. కానీ మనము జాబులని, బంధువులని, పండగలని, ఫ్యామిలీ పార్టీస్ అని మన జీవితాన్ని ఇలా వ్యర్థం చేసుకుంటూనే ఉన్నాం. అందుకే ఎందుకేమంటున్నాడు 38వ వచనం ప్రియులారా, ఇది చాలా ఆలోచించదగిన విషయం. 38వ వచనము, వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చి సిగ్గుపడు వాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడును. పరిశుద్ధునిగా బ్రతికిన యేసు క్రీస్తు గురించి, పరిశుద్ధుడిగా బ్రతికి నీ కోసం రక్తాన్ని చిందించిన, తన ప్రాణాన్ని నీ కోసం ఇచ్చిన యేసు క్రీస్తు గురించి, ఆ దేవుని కుమారుని గురించి, నీ రక్షకుని గురించి నువ్వు ప్రకటించడానికి సిగ్గుపడితే, నువ్వు క్రైస్తవుడని చెప్పుకోవడానికి సిగ్గుపడితే, నువ్వు బైబిల్లో ఉన్న విషయాలు ఇతరులకు చెప్పడానికి, యేసుక్రీస్తును ప్రకటించడానికి సిగ్గుపడితే, నీలాంటి వాని కోసము నా ప్రాణాన్ని ఇచ్చానా? నీలాంటి వాని కోసం ఈ భూమి మీదకి వచ్చానా? నీలాంటి వాని కోసమేనా నేను అన్ని హింసలు పొందాను? నీలాంటి వాని కోసమేనా నేను అన్ని బాధలు పడ్డాను? నీలాంటి వాని కోసమేనా నేను అవమానాన్ని, సిలువ శ్రమను భరించానని నిన్ను చూసి సిగ్గుపడతాడు. అదే అంటున్నాడు, వ్యభిచారమును పాపమును చెయ్యు ఈ తరము వారిలో నన్ను గూర్చియు, నేను క్రైస్తవుడని చెప్పుకోవడానికి, క్రీస్తును నమ్మినానని చెప్పుకోవడానికి, క్రీస్తే నా రక్షకుడని నువ్వు చెప్పుకోవడానికి సిగ్గుపడితే, నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను.
ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తును వెంబడించడంలో, యేసుక్రీస్తును ఫాలో అవ్వడంలో, జీసస్ని ఫాలో అవ్వడంలో కొత్తగా మేము ఏం నేర్చుకోవాలి అని అనుమానం మీకు వచ్చి ఉండొచ్చు. కానీ ఈ సందర్భాన్ని చదివినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, మనం ఎంత క్లారిటీగా ఉండాలి, మనం ఎంత ధైర్యంగా ఉండాలి, మనం ఎంత విశ్వాసంగా ఉండాలి, మనం ఎంత ధీమాగా ఉండాలి అన్నది మనకు అర్థమవుతుంది పిల్లరా. తన ప్రాణమును రక్షించుకున్న గోరువాడు మనుషుల కోసము. మనుషులు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, ఏమనుకుంటారు, నిన్ను చెడ్డోడు అనుకుంటారు, నిన్ను మోసగాడు అనుకుంటారు, అంతేనా? నిన్ను ద్రోహి అనుకుంటారు, నిన్ను వంచకుడు అనుకుంటారు, అంతేనా? కానీ దానికోసం కూడా యేసుక్రీస్తు వారు మనము ధైర్యంగా ఉండడానికి మనల్ని బలపరిచి ఒక చక్కని మాట మాట్లాడారండి. ఈ చిన్న విషయాన్ని మీకు వివరించి మీకు చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనము 12వ వచనము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం 12వ వచనం. నా నిమిత్తము జనులు మిమ్ములు నిందించి హింసించి మీ మీద అబద్ధముగా, అబద్ధముగా అంటే నిజం కాదండి అది. మనం మోసం చేయకపోయినా మోసం చేశామని, చెడు చేయకపోయినా చెడు చేశామని, న్యాయంగా ఉన్నా అన్యాయంగా ప్రవర్తిస్తున్నామని మన మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీ పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. అంటే మనం ఒక్కళ్ళమే కాదండి ఇలాంటి శ్రమలు అనుభవించేది. మనతో పాటు మనకంటే ముందుగా ప్రవక్తలు కావచ్చు, అపోస్తలులు కావచ్చు, ఎంతోమంది క్రైస్తవులు కావచ్చు, ఇలాంటి మాటలే పడ్డారండి, ఇలాంటి నిందలే పడ్డారండి, ఇలాంటి అవమానాలే పడ్డారండి. కానీ వాళ్ళు ప్రాణాలే వదులుకున్నారు కానీ క్రీస్తును వదలలేదు. మళ్ళీ మనం ప్రాణాలు వదులుకునే క్రైస్తవులమా, క్రీస్తును వదులుకునే క్రైస్తవులమా? ప్రాణానికి, కూటికి, తిండికి ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఈ జీవితానికి ఆశపడి ఆరాటపడి క్రీస్తునే పక్కకు నెట్టి దేవుని కొరకు బ్రతకకుండా, క్రీస్తు గురించి ఆలోచించకుండా, ఆయన ప్రాణ త్యాగాన్ని గుర్తు చేసుకొని దానికి తగినట్టుగా న్యాయము చేయకుండా, ఆయన కొరకు నలుగురికి చెప్పకుండా, చెప్పడానికి సిగ్గుపడి భయపడి వెనకడుగేస్తే మనం నరకానికి వెళ్ళిపోతాం. ఆ నరకాన్ని మనం భరించలేం. కాబట్టి ఈ చిన్ని సందర్భాన్ని మీరు ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.